ఈరోజు సుదినము, శుభదినము. ముందుగా అందరికీ నూతన సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనసా వాచ కర్మేణ మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈరోజు ప్రజా వాయిస్ వారి మన వెంకటేశ్వర్లు క్యాలెండరు మా చేతుల మీదుగా ఓపెన్ చేయడం అనేది మేము గర్వంగా భావిస్తున్నాము. ఇది క్వాంటిటీ కలిగినటువంటి ఛానల్ కాదు, మంచి క్వాలిటీ కలిగినటువంటి ఛానల్. ఏటీఎంలో డబ్బులను ఆలస్యం వస్తాయో కానీ ఆపద కరెంట్ అందరికన్నా ముందొచ్చి అన్ని మంచి క్వాలిటీ కలిగినటువంటి న్యూస్ను ప్రజలకు అందజేస్తున్నారు కనుక వీరకు ఆ వాణి ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని, ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా సంపూర్ణంగా ఉండాలని, మెందుగా ఉండాలని మనసా వాచ కర్మేణ మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, దేవతలు గుళ్ళో ఉంటారు, ఎప్పుడు ఈ న్యూస్ ఛానల్ అందరి గుండెల్లో ఉంది అన్నట్లు అందరి మన్ననలు ప్రజల ఆశీస్సులతో సంపూర్ణంగా దినదినాన అభివృద్ధిలోకి రావాలని మనసా వాచ కర్మేణ మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ దేహం పేరు నటరాజు, విద్య అనుభవం, కులం మానవ కులం, మతం ప్రేమ మతం, భాష హృదయ భాష, సదా మీ సేవలో. నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్.